ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల న్యూస్లో భాగంగా ఈసారి డిఏ బకాయిలను రెండు విడతల్లో విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో అదే జరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. గత కొన్ని నెలల్లో డిఏ బకాయిల చెల్లింపులపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. గత జనవరిలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. అయితే తెలంగాణలో మాత్రం మనకి కొత్త పీఆర్సీకి సంబంధించి ఎటువంటి పురోగతి లేదండి. So as soon as possible Telangana రాష్ట్రంలో కూడా ఉద్యోగులకు కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలండి. సో ఈ నేపథ్యంలోనే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి పద్దెనిమిది నెలల డిఆర్ఎస్ అలవెన్స్ బకాయిలు విడుదల చేస్తుందనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో డిఏడిఆర్ బకాయిలు నిలిచిపోగా ఇప్పటికీ విడుదల చేయలేదు. అదే విషయాన్ని పార్లమెంటు సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. డిఏ పెంపుపై ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో లిఖితపూర్వక ప్రశ్నకు సమాధానమిచ్చారు. కరోనా అప్పుడు ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి కారణంగానే మూడు మూడు విడతల డిఏడిఆర్ నిలిపివేయాల్సి వచ్చిందన్నారు. ఇక డిఏ బకాయిల నిలుపుదలకు సంబంధించి కూడా వివరణ ఇచ్చారు. సంక్షేమ నిధుల విషయంలో భారం పెరిగిందండి. సో ఎనిమిది ఏడో వేతన సంఘం ప్రకారంగా ప్రస్తుతం డిఏడిఆర్ యాభై మూడు శాతం ఉండగా ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. కొత్త వేతన కమిటీ సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ క్రమంలోనే డిఏను రెండుసార్లు పెంచే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతం, పెన్షన్ భారీగా పెరగనుంది. చాలామంది కొత్త జీతంతో నెలవారీ ఆదాయం ఎంత పెరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. నివేదికల ప్రకారంగా జీతాల పెంపు కోసం ఏడో వేతన సంఘం మాదిరిగానే లెవెల్ వన్ నుంచి లెవెల్ టెన్ వరకు ఉద్యోగులకు ప్రయోజనం అయితే చేకూరనుంది.